Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను రాజమండ్రి వెళ్ళినప్పుడు కోటగుమ్మంకి వెళ్ళామట. కో కోటగుమ్మం సెంటర్లోని మనకి కావాల్సిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది. ఇక్కడ మనకు పక్కన వీధి పక్కన రోడ్డు పక్కన షాపులు ఉంటాయి. మొత్తం ఈ రోడ్డు అంతా అవే బట్టల షాపులు. ఇంకా మనకి ఏ ఐటెం అంటూ దొరకని ఐటెం అంటూ ఏమి ఉండదు, మొత్తం అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఏ టు జెడ్ ఫుడ్ కాడి నుంచి తినే పదార్థాలు కాడి నుంచి మనకు బట్టలు, క్లిప్పులు, గాజులు అన్నీ దొరుకుతాయి. మనకు ఓపిక ఉండాలి కానీ చాలా ఐటమ్స్ అయ్యి అక్కడ మనం చూసుకొని కొనుక్కోవచ్చు. మేము ఎప్పుడు వెళ్ళినా ఇక్కడికే వెళ్తాము. చిన్న షాపింగ్ పని ఉన్నా పెద్ద షాపింగ్ పని ఉన్నా ఇక్కడికే వెళ్తాం. ఈ క్లిప్పులు, గాజులు అవి ఇక్కడే కొనుక్కునే వాళ్ళం మేము. బయట షాపుల్లో అయితే లోపల షాపుల్లో ఎలా ఉంటాయో బయట షాపుల్లో కూడా రోడ్డు మీద కూడా మనకు అలాగే ఉంటాయి. ఇవి కాస్ట్ అయితే ఈ పదిహేను రూపాయలు ఒక క్లిప్పు, ఒక బ్యాండు ఎన్నాళ్ళు అలాగ అమ్మేవారు. ఇప్పుడు పది రూపాయలకి ఏమీ రావట్లేదు. ఈ క్లిప్పులు అవి చూస్తుంటే యాభై రూపాయలు, అరవై రూపాయలు అని చెప్తున్నారు. చూద్దామని చూసాము. క్లిప్ హెయిర్ బ్యాండ్స్ అయితే ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు లేనిది హెయిర్ బ్యాండ్ లేదు. అన్నీ కాస్ట్ పెరిగిపోయినాయి. ఇవి అయితే మట్టుకు బాగా మన్నుతాయి. మేము హెయిర్ బ్యాండ్లు ఏంటి, క్లిప్పులు ఏంటి, ఇంచుమించు అన్నీ డైలీ యూస్కి అన్నీ ఇక్కడే తీసుకుంటాం. చాలా బాగుంటాయి. Thank you for watching.